ఇప్పుడు నరాల బలహీనత విషయానికి వస్తే సో ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఈ సీజన్లో ఎలాంటి ఫ్రూట్స్ పనిచేస్తాయి మేడం?
సో బేసికల్ నరాల బలహీనత అనేది ఈ మధ్యకాలంలో చాలా కామన్ అండి. నరాల బలహీనత అంటే ఒక తిమ్మిరే కాకుండా స్టార్ట్ విత్ తిమ్మిరితో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఏ నరాల బలహీనత ఒకటేసారి మనకి లైక్ పెయిన్స్ అలా ఇలా అన్నీ ఉండవు. ఫస్ట్ స్టార్ట్ అయ్యేది చిన్న చిన్న తిమ్మిరిలాగా చీమలు కుట్టినట్టు ఫస్ట్ అనిపిస్తుంది.
Okay.
దాని తర్వాత మనం ప్రొలాంగ్ అవుతున్న కొద్ది పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత టక్ టక్ సౌండ్లు స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత కూర్చున్న నిలబడిన ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అలా అలాగా ఒకటేసారి ఎప్పుడు పెద్ద అంటే ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు, అంటే మెడ నొప్పి, లంబార్ స్పాండిలైటిస్ అంటారు, వెన్నుముక నొప్పి, సైట్ సయాటికా అంటారు, కింద టెయిల్ బోన్ నొప్పి.
ఓకే.
ఈ kind of pain complicated problems ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ మన శరీరం అనేది మనకి హింట్ ఇస్తుంది. ఎలాగా తిమ్మిరితో స్టార్ట్ అవుతుంది. తిమ్మిరి స్టార్ట్ అయింది అంటే నరాలలో సంథింగ్ ఏదో డెఫిషియన్సీ స్టార్ట్ అయింది అని. ఆ డెఫిషియన్సీ ఏమై ఉండొచ్చు, బీ ట్వెల్వ్ డెఫిషియన్ అయి ఉండొచ్చు, డి విటమిన్ డెఫిషియన్సీ అయినా ఉండొచ్చు, ఐరన్ డెఫిషియన్సీ అయినా ఉండొచ్చు. ఈ మూడిట్లో మనం వెళ్ళి ఫస్ట్ టెస్ట్ చేయించుకోవాలి. మనం స్వతహాగా మనం కొన్ని టెస్టులలో ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఈ టెస్టులు చేయించుకున్నాం అనుకోండి, ఓకే ఇవి తగ్గడం వల్ల మనకి ఈ తిమ్మిరి వస్తుందని మనం గమనించి మనం ఏం చేయాలి, ఫస్ట్ వెళ్ళి బీ ట్వెల్వ్కి సంబంధించిన ఫుడ్లు, మన ఫుడ్ విషయానికి వస్తే మనం చాలా వీడియోస్లో కూడా చెప్పాము, తోటకూర విత్తనాలు కానీ, తర్వాత మనము చాలా బెస్టెస్ట్ థింగ్ ఏదంటే సింగాడ ఫ్రూట్ అంటారు. మనకి సింగాడ ఫ్రూట్ అని మనకు బయట చాలా చోట్ల దొరుకుతుంది. ప్లస్ సింగాడ ఫ్రూట్ దొరకలేదు అనుకోండి, మనకి మనకి మన బార్లీ అయినా తీసుకోవచ్చు. తర్వాత పంకిన్ సీడ్స్, పంకిన్ సీడ్స్లో కూడా చాలా మంచి విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. అండ్ స్పెషల్లీ చెప్పాలంటే మనకి మన ఆల్మండ్స్లో కానీ వాల్నట్స్లో కానీ ఇవన్నీ కామన్గా దొరికేవి కదా, పిస్తాస్లో కానీ.
Okay ma'am.
So ఇవన్నీ మష్రూమ్స్లో కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మష్రూమ్స్లో డి విటమిన్ ఉంటుంది, బీ ట్వెల్వ్ కూడా ఉంటుంది, అన్నిట్లో ఉంటుందండి. స్పెసిఫికల్గా ఇవి ఇందులో మనకి ఎక్కువగా ఉంటుంది, ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మనం రెగ్యులర్గా తీసుకుంటున్నదే బీ ట్వెల్వ్ deficiency ఉంటే బీ ట్వెల్వ్ని కవర్ చేసుకోవచ్చు, D vitamin deficiency D D vitamin cover చేసుకోవచ్చు, ఐరన్ ఉంటే ఐరన్. ఈ మూడు తగ్గితే నరాల బలహీనత స్టార్ట్ అవుతుంది.